అందరూ అతని యొక్క ప్రతి వీడియోను కళ్ళ కన్నులకు కొమురవెల్లి జాతర ప్రతి వారం చూపెట్టే వ్యక్తి మన గౌరీకాంత్ శ్రీనివాస్ అయితే అతని ఛానల్ sri kamal arts అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ పెట్టాలి. ఈ బిడ్డ మంచి తీస్తుందా లేదా అని తెలవాలంటే కామెంట్ ఎందుకు ఉండాలంటే ఒక energy, Shakti. Please subscribe to Kamala Arts.
Ready, చలో ఆడదాం.
స్వామి మార్తాండ భైరవ మహారాజు మల్లయ్య, నీ మాయలు ఎన్నని చెప్పేమయ్యా. గారడి గారడి బాలే గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి తున్నాడే. గారడి గారడి బలే కొమురవెల్లి మల్లయ్య, అలరలర గారడి గారడి బలే గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి చెప్తున్నాడే.
Hi. Hi, bye.
Hi hi hi
అరరర కండర కంటడే బండారి దేవుడే కండాది పంపెడితే కండాలు బాపునే.
bro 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 Sai అదనమాట.
కండర కంటడే బండారి దేవుడే గండాది పంపెడితే గండాలు బాపునే. బండారి దేవుడే గండాది పంపెడితే గండాలు గండర కంటడే గండాది పంపెడితే గండర కంటడే గండాది పంపెడితే అరరరర గారడి గారడి బాలె గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి ఎత్తున్నాడే.
అదొక రకం వెరైటీ క్వార్టర్ అంటారు దీన్ని. Yes
కోరామిసాల స్వామి కొమురవెల్లి దేవుడే కోటొక్క మాయల బంగారు దేవుడే.
yes yes you right, absolutely right.
ఆరే ఆరే కోరామిసాల స్వామి కొమురవెల్లి దేవుడే కోటొక్క మాయల బంగారు దేవుడే.
అందుకే कुछ अलग से हट के తీస్తున్నా. ఏ hi, thank you thank you. అంత బాగున్నది కానీ ఈ వ్యవస్థ భలే ఛీ, ఘోరం.
కోరామిసాల స్వామి కోటొక్క మాయల అరే కోరామిసాల స్వామి ఏయ్ కోటొక్క మాయల అరెరెరెరె గారడి గారడి బలె గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి చేస్తున్నాడే.
జాతరలో ఏంది ఇది? ఏమో Sri Kamala Arts ఘోరం కదా, ఘోరాతి ఘోరమైన ముచ్చట. Sri Kamala Arts, yes, Sri Kamala Arts రేపు రేపు అప్లోడ్ చేస్తా. ఇక్కడ సెంటర్ కూడా పెట్టిరా? ఓకే రైట్, అంతే కదా అంతే కదా.
ఈ రహగొలలతో ఈ రంగమాడరే ఈ రంగ మల్లయ్య పట్నాలు వెయ్యరే. ఈ రహగొలలతో ఈ రంగమాడరే ఈ రంగ మల్లయ్య పట్నాలు వెయ్యరే.
అయ్యా అమ్మ సెంటర్ చిన్న కూడా అవుతుంది ఏడా? ఓహో ఇట్లా పెట్టేసిరా, బాగుంది పో, సూపరు.
గజ్జల్లలాగుల్లా ఘనమైన దేవుని గజ్జల్లలాగుల్లా ఘనమైన దేవుని ఏ పట్టేన మాలవాడు పట్నాల దేవుడు పాపాలు ఖండించు ఖండేల రాయుడు. గారడి గారడి భలే గారడొల్ల పిల్లడే కోరెల్లి మల్లయ్య గారడి చేస్తున్నాడే. స్వామి కొమురవెల్లి Mallanna.
Good morning. మావాడు రోజు బ్లాగ్ చేస్తూనే ఉంటాడు మా mallanna గౌలికార్. mallanna పరమ భక్తుడు. ఆ mallanna స్వామి ఆశీస్సులు మా గౌలికార్కు ఉండాలి. ఆయన తీస్తున్న సినిమా పెద్ద హిట్ కావాలి. మీ అందరి ప్రోత్సాహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి వారం మీరు వచ్చినా రాకున్నా మీ
ఏ మాట్లాడుతున్నాడుగా, మాట్లాడుతున్నాడు కదా, రెడీ.
మీరు వచ్చినా రాకున్నా కొమురవెల్లి జాతరను కళ్ళ కన్నట్టుగా చూపెట్టే వ్యక్తి ఒక గౌలికార్ శ్రీనివాస్. కొమురవెల్లి ముద్దుబిడ్డ, డైరెక్టర్ బండారిగడ్డ తీసిన చరిత్ర అయినది కొమురవెల్లి mallanna చరిత్ర అంటే గౌలికార్, అగ్గిదేవుడు mallanna లాంటి కథలను రూపొందించిన మన త్రికార్ ఒక మంచి సినిమా తీస్తున్న mallannaది. అది త్వరలో రాబోతుంది. అందరూ అతని యొక్క ప్రతి వీడియోని కళ్ళ కన్నులకు కొమురవెల్లి జాతర ప్రతి వారం చూపెట్టే వ్యక్తి మన గౌలికార్ శ్రీనివాస్ అయితే అతని ఛానల్ sri kamal arts అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ పెట్టాలి. ఈ బిడ్డ మంచి తీస్తుందా లేదా అని తెలవాలంటే కామెంట్ ఎందుకు ఉండాలంటే ఒక ఎనర్జీ, శక్తి. Please subscribe to Kamala Arts.